మేడం, ఈ విషయం చాలా సెన్సిటివ్ విషయం అండి. ఎందుకంటే ఈ అబ్బాయి డే 1 నుంచి రాంగ్గానే ఉంది. ఆ అబ్బాయి వర్షన్ కానీ, ఆ అబ్బాయి వ్యవహారం కానీ. ఆ అమ్మాయి చెప్తున్న ఎలిగేషన్స్ ఏంటి, 100% అతను చెప్తున్నవి మనం ఈ స్టేజ్ మీద ఓకే అనలేం. పూర్తిగా ఫోన్ మాట్లాడినప్పుడు క్లారిటీ వస్తుంది. అతను దాన్ని గుండెల్లో పెట్టుకొని చాలా సఫర్ అవుతున్నాడు. ఈ స్టేజ్ని నమ్ముకొని ఎందుకు వచ్చాడు అంటే, నాకు బయట న్యాయం జరగట్లేదు, కోర్టులో న్యాయం జరగడానికి చాలా టైం పడుతుందండి, అంతకాలం నేను తిరిగి ఇది చేయలేను, నాకు నా భార్య వద్దు, నా ఇద్దరు పిల్లలు నా దగ్గర ఉంటే వాళ్ళు క్యారెక్టర్ తోటి న్యాయంగా నాతో పాటు ఉంటారు, నేను నా పిల్లల్ని చూసుకుని బతుకుతానండి, మీరు అలా ఏదన్నా చెయ్యండి అని. నువ్వు ఆ రోజే ఇక్కడంతా సీరియస్ అయ్యావో, ఇంత ఇక్కడంతా రివర్స్గా నాకు ప్రాణం ఇదైపోతుందండి, నాకు అసలు ఆ అమ్మాయితో ఉండడం ఇష్టం లేదు, పరువు పోయింది, ఊరందరూ నన్ను ఈ అమ్మాయి ఎన్నిసార్లు ఇది చేసినా కూడా యాక్సెప్ట్ చేశాడు వీడు చవట అని ఏదైతే అంటున్నారో అది నేను భరించలేకపోతున్నానండి, నా పిల్లల దగ్గర వద్దు అని నువ్వు అంటున్నావు కదా, అది నువ్వు ఆ రోజే అనుంటే ఇక్కడ దాకా రావాల్సిన అవసరం లేదు. రెండు, ఇక్కడ దాకా రావడానికంటే ముందు ఒక అడ్వకేట్ ద్వారా లీగల్ ప్రొసీడింగ్ స్టార్ట్ చేసేసుకుని ఉంటే లీగాలిటీ ఏంటో చెప్తాను. అవి స్టార్ట్ చేసుకొని ఉంటే ఈ రోజున ఒక అమ్మాయి క్యారెక్టర్ అసాసినేషన్కి ఇన్ని లక్షల మంది ముందు, ఇన్ని కోట్ల మంది ముందు తీయాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఆవిడ నీకు భార్యగా మంచిదో చెడ్డదో పక్కన పెడితే నీ పిల్లలకి తల్లి, నీ పిల్లల తల్లిని గౌరవించాలిగా నువ్వు. నువ్వు అన్నీ తెలిసి ప్రతిసారి యాక్సెప్ట్ చేసుకుంటూ వచ్చావు కదమ్మా.
పిల్లల కోసం మాత్రమే మేడం.
పిల్లలకు ముందు కూడా నువ్వు యాక్సెప్ట్ చేసావు కదా.
అదే పిల్లలకు ఫస్ట్ టైం ఇప్పుడు మ్యారేజ్ కాకముందు.
ఫస్ట్ టైం తెలిసింది, తెలిసినప్పుడు మళ్ళీ ఫస్ట్ ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నావు.
అవును మేడం.
ఫస్ట్ విషయమే మేజర్ విషయం, మిగతావన్నీ అమ్మాయి ఏదో ఫోన్లు మాట్లాడడం ఇట్లాంటి ఇట్లాంటివి జరిగినాయి.
అవును మేడం. లే, అది అన్నీ జరిగినాయి మేడం.
ఇప్పటికీ నేను మారుతున్నాను, మారే ఉన్నాను, నేను అసలు ఏ తప్పు చెయ్యట్లేదండి, కావాలంటే ఛాలెంజ్ చేస్తానంటుంది. మేము ఫస్ట్ 9 years అడగట్లా, లాస్ట్ 1 year నుంచి అడుగుతున్నాం.
ఫోన్ మా ఊళ్ళో ఫోన్ చేయండి అమ్మ, ఇప్పుడు మంచిగా ఉన్నానా లేదా?
మీరు ఈ 1 year గురించి మాట్లాడుతున్నారు, ఆయన 9 years గురించి మాట్లాడుతున్నారు. ఇద్దరు పిల్లల జీవితాలు రోడ్ల మీదకి వచ్చినాయి. ఇక్కడ నేను మారిపోయానంటే చాలా అంటే ఎవడన్నా ఒప్పుకుంటాడా? భర్త ఒప్పుకోవాలి కదా. ఇక్కడ ఊళ్ళో ఎంతమంది ఒప్పుకుని బలవంతంగా కాపురం చేయించారు. ఏం చేస్తున్నావు సంవత్సరం నుంచి? ఏమీ చేయట్లే, నువ్వు ఇంట్లో కూర్చున్నావు అంతే. ఆయన నీ దగ్గరకు వచ్చాడా? కనీసం నీ పక్కన పడుకున్నాడా? ఇవేం జరగలేదుగా. ఇవి జరగాలి అంటే మేము ఆయన ఒప్పించాలి.
నేను అబద్ధాలు చెప్ప, అన్ని మంచిగా ఉన్నాడు కానీ ఇట్లా ఈడు
మంచిగా ఉండడం అంటే నువ్వు పెట్టింది తింటున్నాడు, బయటికి వెళ్తున్నాడు, వస్తున్నాడు, నీ పక్కన పడుకోలే. దాని గురించి ఓ పంచాయతీ నడిచింది, మళ్ళీ తన్నుకున్నారు. అవునా? గుండెల మీద కూర్చొని తన్నాడు. నువ్వు చెప్పిన స్టోరీయేగా, అర్థమవుతుందా? సో బలవంతపు కాపురం ఎవరు ఎవరితో చేయించలేము. ప్రతిసారి అతనికి పిల్లల్ని చూపించి బలవంతంగా కాపురం చేయిస్తున్నారు. ఈ రోజున మేం కలిపి పంపించామా కలిపి పంపించామా పక్కన పెడితే అతను 100% నీతో కాపురం చెయ్యడు. నువ్వు మళ్ళీ పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళి పంచాయతీ పెట్టుకో.
మళ్ళీ బతిమలాడుకో. ఆయన యాక్సెప్ట్ చేస్తే చేస్తాడు, లేకపోతే చట్ట ప్రకారం ఏమున్నాయో అవి చెప్తాను నేను. అర్థమవుతుందా? ఎవరికి తగ్గ పనిష్మెంట్, 9 years చేసిన దానికి నువ్వు తగ్గ పనిష్మెంట్, నువ్వు కోర్టుల చుట్టూ తిరుగుదు. ఇక్కడ ఈ 1 yearలో బలవంతంగా 2-3 సార్లు అగ్రిమెంట్లో సంతకాలు పెట్టి పిల్లల కోసం పిల్లల కోసం అని ఇక్కడ కూడా చీటింగ్తో వచ్చాడు కదా, ఇతనికి తగ్గ పనిష్మెంట్గా కోర్టుల చుట్టూ తిరగండి. లీగల్ ప్రొసీడింగ్స్ నాన్న, మీరు ఏదైతే గుండెలు బాదుకొని బాధపడుతున్నారో, లేడీస్కి జెంట్స్కి ఎవరికైనా క్యారెక్టర్ ఇంపార్టెంట్. ఒక్కసారి అది పోయిన తర్వాత అవతల పార్ట్నర్ యాక్సెప్ట్ చేస్తాడా లేదా అనేది అతని పర్సనల్ విషయం. ఇప్పుడు మారిపోయానండి, నన్ను యాక్సెప్ట్ చేసేయండి అంటే మేము ప్రతిసారి మీ పెద్ద మనుషులు ఏదైతే బతిమలాడారో మేము అదే బతిమలాడగలం. ఇప్పుడు దాకా సార్ బతిమలాడింది అదే. అది సీరియస్గా చెప్పనివ్వండి, పాజిటివ్గా చెప్పనివ్వండి, ఎలా చెప్పని, అరే ఏమో ఇద్దరు పిల్లలకి తల్లిదండ్రి కలిపి ఉంచిన వాళ్ళం అవుతాం కదా అని. అది ఆయన యాక్సెప్ట్ చేయాలా వద్దనేది ఆయన పర్సనల్, మా ట్రయల్స్ మాత్రమే. అతను నేను యాక్సెప్ట్ చెయ్యనండి, నాకు వద్దు, ఆవిడని యాక్సెప్ట్ చేయించండి డైవర్స్కే అంటున్నాడు. మీరు బయటికి వెళ్ళినాక ఆ డెసిషన్ తీసుకోండి. లీగల్ ప్రొసీడింగ్స్కి వచ్చేసరికి మీరు వినాలి.
అని చెప్పి
మీరు ఎప్పుడైనా కానీ నిజాయితీ ఫైటింగ్ చేయండి. మీ దగ్గర ఉన్న ఎవిడెన్స్లు 100% మీరు లీగల్గా వెళితే ఇవాళ కాకపోతే రేపైనా మీరు సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంది. పిల్లల కస్టడీ కూడా మీరు వేసుకోవచ్చు. మీరు చేయాల్సిన పని ఫస్ట్ ఆవిడకి డైవర్స్ నోటీస్ పంపించుకోండి వద్దు అనుకుంటే. కానీ ఈలోపు పెద్ద మనుషుల దగ్గర ఇంకొకసారి కూర్చుంటే
ఈమె ఇప్పుడు మా దగ్గర ఉండకుండా వాళ్ళ అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి మేడం.
ఎవరు మీరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చుకొని పంపించుకోండి.
ఈమె
మేము ఇక్కడ ఏదీ సెటిల్ చెయ్యం, లీగాలిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఇద్దరికి ఎంతవరకే. ఇలాంటి కేసుల్లో 90% అవతల వ్యక్తి యొక్క ఇంట్రెస్టే ఇంపార్టెంట్. నీకు డైవర్స్ ఇవ్వడం ఇష్టం లేదు, ఆయనకు కలిసి ఉండడం ఇష్టం లేదు. లీగాలిటీ ఏంటి? ఆయన ఇంటికి వెళ్తాడు, పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చుకుంటాడు, పోలీసులు ఆవిడ కేసే తీసుకుంటారు, నీ కేసు తీసుకోరు. ఆవిడ 498 కేసు వేస్తుంది. ఒకసారి 498 కేసు వేసినాక మీతో కలిసి ఉండడం కుదరదు. ఆవిడ పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోద్ది, పిల్లలు ఇద్దరు మైనర్లు కాబట్టి. ఒకవేళ పిల్లలు నేను డాడీ దగ్గరే ఉంటాము అంటే పోలీసులు కూడా బలవంతంగా ఆవిడకి హ్యాండ్ ఓవర్ చేయరు. చిన్న పిల్లోడు మేబీ ఆవిడ దగ్గర ఉంటాడేమో, పెద్ద పిల్లోడు మీ దగ్గర ఉండడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ ఇద్దరు నీ దగ్గరే ఉన్నారనుకో, ఆవిడ కోర్టులో కేసు వేసుకుంటుంది. ఇద్దరు ఆవిడ దగ్గరే ఉన్నారనుకో, పిల్లల కస్టడీ నాకు కావాలండి, ఆ అమ్మాయి ఇలాంటిది, ఇలాంటి అమ్మాయి దగ్గర పెరగడం నా పిల్లలు నాకు ఇష్టం లేదు అని మీరు వేస్తే, అలా వేస్తే మీకు కస్టడీతో పాటు ముందు విజిటేషన్ రైట్స్ అయితే ఇస్తారు.
వాళ్ళ ఫ్యూచర్ గిట్ట బాగుండదు.
పిల్లలు మీ వైపు అలవాటు చేసుకోండి. రెండు, మీరు డైవర్స్ కేసు వేసుకోండి. ఇక్కడ మిమ్మల్ని ఎవ్వడు బయట కానీ ఈ స్టేజ్ మీద కానీ విడగొట్టడం కుదరదు. ఎందుకంటే ఆ అమ్మాయి మారింది, భర్త కావాలి అనుకుంటుంది. నువ్వు ఇప్పుడు ఈవిడని వదిలేసి ఎవరో సెకండ్ హ్యాండ్ తగులుకొని పెళ్లి చేసుకుంటావా,
షాప్లో మంచి మంచి వాళ్ళు ఉన్నారు మేడం, వాళ్ళతో కూరలు వేసుకొని తింటాడు, మొత్తం వేసుకోకుండా. నేను అడిగిన
ఆయన వేరే వాళ్ళతో పెళ్లి చేసుకుంటావా, అదేదో నా భార్య బెటర్ అనుకుంటావా అనేది ఇంటికి వెళ్ళి ఆలోచించుకో. నువ్వు డైవర్స్ కేసు వేసుకో, చైల్డ్ కస్టడీ వేసుకో, పిల్లలు నీ దగ్గర ఉండడానికి వినాలమ్మా.
మేడం, నేను వెళ్ళాను. నేను
వేసుకోండి, మీకు కోర్టులోనే ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ఇంతే. ఇక మీ విషయానికి వస్తే అమ్మ, నీ దగ్గర నుంచి పిల్లల్ని లాక్కోవడం ఎవరి వల్ల కాదు. అతన్ని మేము బలవంతంగా కలిపి ఉంచలేమేమో కానీ లీగల్ ప్రొసీడింగ్స్ అంటూ స్టార్ట్ అయినాక ఓ పక్కన చంపేస్తుంటే నీని కలిపి ఉంచి నీ తలలు పగల కొట్టించడం మా వల్ల కాదు. నీ కుట్లు పడుతున్నాయి, చంపేస్తున్నాడు, అయినా కూడా నువ్వు సర్దుకుంటున్నావు. అంత సర్దుకోవాల్సిన అవసరం ఉందా? అంత గొప్ప భర్త ఇక్కడ ఏ రోజు గుండెల మీద కుట్టని ఏం నరికేస్తాడో కూడా నాకు అర్థం కావట్లే. ఈ విషయం మీద మీరు ముందు అర్జెంటుగా అయినా కూడా మీరు పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వండి అమ్మా.
ప్రతి ఒక్కరు అట్లే అంటున్నా కూడా నేనున్నా.
ఎందుకంటే ఏ రోజు నీకేం జరిగిద్దో ఎవడు ఇక్కడ హామీలు ఇవ్వడానికి లేరు. ఇక్కడికి రావడం తప్పు కాదు, రేపొద్దుట ఏం జరిగిద్ది అనేది చాలా ఆలోచించుకోవాల్సిన బాధ్యత నీ మీద ఉంది. నువ్వేదో బలవంతంగా కలిసి ఉంటాను అనుకుంటున్నావు, ఇతను ఇక్కడ నమ్ముకొని వచ్చాడు, ఇక్కడ ప్రాబ్లం సాల్వ్ కాలా, హిస్టీరిక్గా తయారై ఏదైనా చేయడానికి అవకాశం ఉంటుంది.
అందుకే నేను వెళ్ళను మేడం.
మీరు మీ ఇంటికి వెళ్ళిపోయి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఫైల్ చేయండి అర్జెంటుగా.
అంటే ఫస్ట్ కోర్టుకి ఇచ్చినాం కదా మేము ఆ సార్ తక్కే పోతాను నేను పేపర్ ఇచ్చి.
సార్ దగ్గరికి వెళ్ళు, ఆయన బలవంతంగా మళ్ళీ ఏదైనా కేసులేసి కొట్టిస్తే మాత్రం ఊరుకొని చెప్తున్నా. మీకు నచ్చితే కోర్టులో అమ్మ వినాలి, మీకు నచ్చితే నీ కేసులు నువ్వు వేసుకో, నువ్వు చాలా కేసులు వేసుకోవచ్చు, 498 కేసు వేసుకోవచ్చు, నెల నెల భరణం కావాలని వేసుకోవచ్చు, గృహహింస చట్టం కేసు వేసుకోవచ్చు. అందరూ తిరుగుతారు కోర్టుల చుట్టూ. ఇక్కడ ఈ తప్పు చేసినందుకు అదే ఆయనకు పనిష్మెంట్. అలాగే నువ్వు 9 years చేసిన తప్పుకి ఆయన కోర్టులో డైవర్స్ కేసు వేసుకుంటాడు. తిరగండి, ఆ పెద్ద మనిషి దగ్గరికి వెళ్ళి మ్యూచువల్లే ఒప్పించుకుంటారో నిజాయితీగా కోర్టుల చుట్టూ తిరుగుతారో మీ ఇష్టం. ఓకే నాన్న, జాగ్రత్త.
మంచి గురించి చెప్పారు మీరు, కానీ నేను కోర్టు ఫస్ట్ పేపర్ రాసిన సార్ తక్కే పోతాను నేను.
ఏదైనా కోర్టులో తేల్చుకోండి అమ్మా, న్యాయంగా ఉంటుందంత. సో భార్యాభర్తల మధ్య నమ్మకం లేకపోవడం అనే దాని మీద ఈ గొడవలు అనేవి జరుగుతుంది. వాళ్ళ ఇంట్లో చక్కగా ఫ్యామిలీతో కూర్చొని లేదంటే కోర్టు ద్వారానే వాళ్ళ ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుందని మీరు చక్కగా చెప్పారు. Thank you so much doctor గారు, thank you so much advocate madam. మరో కథతో మళ్ళీ కలుద్దాం. ఈ కార్యక్రమాన్ని ఇంతగా అభిమానిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము. ఈ సందర్భంగా మీ అందరితో నేను ఒక విషయాన్ని పంచుకోవాలి అనుకుంటున్నాను. మేము చేసేటటువంటి Idi Katha Kadhu Jeevitham కార్యక్రమం ద్వారా ఎంతో మందికి ప్రత్యక్షంగాను పరోక్షంగాను సహాయం అందుతుందని భావిస్తున్నాం. ఎక్కడ ఉండి ఇక్కడికి రాలేని ఎంతో మందికి advocate ramya మేడం గారు, సైకియాట్రిస్ట్ డాక్టర్ kalyan chakravarthy గారు ఇచ్చేటటువంటి సూచనల ద్వారా వాళ్ళ జీవితాల్లో ఎలాంటి మార్పులు తెచ్చుకుంటే ఆనందంగా ఉంటారో అలాంటి మార్పులు తెచ్చుకుంటున్నారు. మా ఆశయం ఒకటే, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. Idi Katha Kadhu Jeevitham ప్రోగ్రామ్ అందరికంటే ఒక రోజు ముందుగా మీరు చూడాలి అనుకుంటే వెంటనే డౌన్లోడ్ చేయండి hit TV app. ఇందులో మీరు నచ్చే మెచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే డౌన్లోడ్ చేసుకోండి hit TV app.